అయ్యయ్యో, ముందు రోజు బ్రేక్ఫాస్ట్కి ఏం ప్రిపేర్ చేసి పెట్టుకోలేదు ఎలాగా అని అనుకునే వారికి ఇది ఒక మంచి రెసిపీ అండి. ఇన్స్టెంట్గా ఎటువంటి ప్రీమిక్స్ పౌడర్ లేకుండా హ్యాపీగా అప్పటికప్పుడు 15 అంటే 15 నిమిషాల్లో చక్కగా మన ఇంట్లో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసి రెడీగా చేసి పెట్టేసేయచ్చండి. హాయ్ అండి, this is Sri, welcome to Maguva's Aromatic Kitchen. ఇవాళ మన కిచెన్ రెసిపీ తెలిసిపోయింది కదా, రవ్వ దోశలండి. సో క్రిస్పీ క్రిస్పీ రవ్వ దోశలు హోటల్ స్టైల్ చట్నీతోని ఇవాళ మీ ముందుకు వచ్చేసానండి. అంతకంటే ముందు please please subscribe to my channel. ఇలాంటి వెరైటీ వెరైటీ రెసిపీస్తో మీ ముందుకైతే వస్తాను. Let's get into this recipe. ముందుగా ఇక్కడ నేను రవ్వ దోశ చేసుకోవడానికి ఒక కప్పు దాకా సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, అది తీసుకున్నాను. మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసేసుకొని దీన్ని కోర్స్ బ్లెండ్గా చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ బొంబాయి రవ్వని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీంట్లోకి 1 కప్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలండి. పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది, దోశలు చాలా బాగా వస్తాయి. ఇలా వేసేసుకొని విస్కర్తోని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 3/4 కప్ టు 1 కప్ వరకు మనం స్లోగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్ పేస్ట్ లెక్క దీన్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకైతే 1 కప్ వరకు వాటర్ పట్టాయండి, మీరు చూసుకోవాలి. మనకి దోశ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట బ్యాటర్ అనేది. అప్పుడు మనం దోశలు వేసుకుంటే చాలా క్రిస్పీగా బాగా వస్తాయి. ఇలా మొత్తం వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని కలుపుకున్న పిండిని ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ వరకు వదిలేసేయాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ వదిలేసాను. ఈలోపు మనం హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఒక జార్లోకి ఒక టెంకాయ పగలకొట్టుకొని అది యాడ్ చేసుకుంటున్నానండి. కొబ్బరికాయ తీసుకొని ముక్కల కింద తీసుకొని యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి 2 పచ్చిమిరపకాయలను తుంపుకొని వేసేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పుదీనాన్ని ఫ్రెష్గా వాష్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ సాల్ట్, మీ రుచికి తగినట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా మెత్తని పేస్ట్ లెక్క చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా చట్నీ లెక్క చేసేసుకోవాలి. చూసారు కదా, మెత్తగా పేస్ట్ లెక్క అయిపోయింది. ఇది నేను ఒక బాక్స్లోకి యాడ్ చేసుకొని దీంట్లోకి ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాను. పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకొని దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని, అలాగే శనగపప్పు, మినపప్పు కూడా 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి నేను 1-2 ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు స్పైసీనెస్ కావాలంటే. అలాగే ఒక 3-4 ఎల్లిపాయ రెబ్బలు, అలాగే కరివేపాకు రెబ్బలు కూడా వాష్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఎల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవన్నిటిని ఫ్రై చేసేసుకొని మంచిగా పోపు పెట్టేసుకొని ఈ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి చట్నీ ఉంది కదా, దాంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. అంతే, హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత మనం ఈ బ్యాటర్ చూస్తే మంచిగా పులిసి ఉంటుందండి. పుల్లటి పెరుగు వేసాం కాబట్టి వాటర్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా యాడ్ చేసుకుంటూ వేసుకుంటే మంచిగా దోశ బ్యాటర్ లెక్క ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఈ దోశ బ్యాటర్ని దోశల కింద వేసుకుంటున్నాను చూడండి. ఒక పెనం పెట్టుకొని మంచిగా వాటర్ వేసేసుకొని క్లీన్ చేసుకోవాలి క్లాత్తోని. మనము నూనె కూడా ఏం రాయనవసరం లేదండి. డైరెక్ట్గా ఇలా దోశలు వేసేసుకుంటే మంచిగా వచ్చేస్తాయి చూడండి. మనం నార్మల్ దోశలు వేసుకున్నట్టే వేసుకోవాలండి, అట్ల లెక్క మాత్రం వేసుకోవద్దు. కన్సిస్టెన్సీ కూడా సేమ్ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ లాగా ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ దోశ రుద్దేసుకున్న తర్వాత చుట్టూ కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని కాసేపు కాలితే చూసారు కదా, చుట్టూ స్క్రేప్స్ చేసుకుంటూ తీసేస్తే కనుక మనకి crispy crispy yummy yummy rava dosa అనేది రెడీ అయిపోయింది. ఇలాగే మిగతా పిండితోని కూడా మిగతా దోశలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఎటువంటి ప్రీమిక్స్ అవసరం ఉండదు. అలాగే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మనం ముందు రోజు ఏదైనా ప్రిపేర్ చేసుకోలేదు టిఫిన్కి అంటే కనుక అసలు క్షణాల్లో తయారు చేసేసుకోవచ్చు అండి. ఇలా దోశలన్నీ ప్రిపేర్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీతో సర్వ్ చేసుకుంటే హోటల్ స్టైల్ దోశలు రెడీ అయిపోతాయండి. రవ్వ దోశలు రెడీ అయిపోయాయి చూడండి. ఇక్కడ నేను పల్లి చట్నీ కాకుండా కొబ్బరి చట్నీ చేసుకున్నాం కదా, కొబ్బరి చట్నీ అలాగే ఇంట్లో చుక్కకూర చట్నీ చేసామండి ఈరోజు. సో అది కూడా వేసేసుకొని ఇక్కడ తింటూ ఉంటే ఎంత బాగుందంటే అసలుకి డిఫరెంట్ టేస్ట్ అండి. ఎప్పుడు తినేదానికి భిన్నంగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.